ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టనున్న బనకచర్ల ప్రాజెక్టు మరోమారు రాజకీయ విమర్శలకు దారితీసింది. బనకచర్లపై కేంద్ర జలశక్తి మంత్రి రాష్ట్రానికి లేఖ రాసినా ప్రభుత్వంలో చలనం లేదని మాజీ మంత్రి హరీశ్ రావు విమర్శించగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తిప్పికొట్టారు. రాష్ట్ర నీటి హక్కుల విషయంలో కాంగ్రెస్ సర్కార్ రాజీపడే ప్రసక్తే లేదని పునరుద్ఘాటించారు.
బనకచర్ల అంశం మరోమారు రాజకీయ మంటలు రేపుతోంది. నిబంధనలు తుంగలో తొక్కి కేంద్రం అండతో AP ప్రభుత్వం బనకచర్లపై ముందుకెళ్తూ ఉంటే రేవంత్ సర్కారు పరోక్షంగా సహకరిస్తోందని బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి ఆరోపించారు. బనకచర్ల డీపీఆర్ను పరిశీలిస్తున్నామంటూ కేంద్రం లేఖ రాసి 20 రోజులవుతున్నా సీఎం ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. గోదావరి జలాలను AP, మహారాష్ట్ర, కృష్ణా జలాలను కర్ణాటక, మహారాష్ట్రలు తరలిస్తామని చెబుతున్నా రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రపోతుందని హరీశ్ రావు మండిపడ్డారు.
కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తుంది అని కేంద్ర మంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రికి రాస్తే ఈ ముఖ్యమంత్రి ఏం చేయాలి? నువ్వు అసలు ఎట్లా ఎగ్జామిన్ చేస్తావు? వరద జలాల మీద ఈ దేశంలో ఇప్పటి వరకు ఏదైనా ఒక ప్రాజెక్టు అనుమతించిండ్రా? వరద జలాల మీద అనుమతించే విధానం ఈ భారతదేశంలో ఉందా? మన చట్టం అనుమతిస్తుందా? నువ్వు ఎట్లా చేస్తావు అని చెప్పి ప్రశ్నించాలి. వినకపోతే సుప్రీంకోర్టు పోవాలి. ఎందుకు మొద్దు నిద్రపోతున్నావు అంటే పరోక్షంగా నువ్వు సహకరిస్తున్నావు. నీ కాంట్రాక్టుల్లో వాటా ఉందా? నీకు పర్సంటేజీలు ఉన్నాయా? ఎందుకు నువ్వు సహకరిస్తున్నావు అని నేను అడుగుతా ఉన్నా. రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు కాపాడతావా, నీ స్వార్థం చూసుకుంటావా? ఇది కర్ణాటక రాసిన లేఖ. గోదావరి నీళ్లు కృష్ణానదికి మళ్లిస్తే దాంట్లో ఎగువ రాష్ట్రాలకు కూడా వాటా ఉంటుంది. ఆ వాటా ప్రకారంగా 463 టీఎంసీలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ మళ్లిస్తుంది. మాకు 112 టీఎంసీలు పైన కృష్ణాలో మేము ఆల్మట్టిలో ఆపుకుంటాను రాష్ట్రం. మీరు ఎప్పుడు అనుమతిస్తారో మాకు చెప్పండి. మీరు అనుమతిస్తే ఇక మేము తెల్లారికెళ్ళి మీద నీళ్ళు ఆపుకుంటా, కృష్ణానది జలాలు నేను ఆపుకుంటా మీద అంటుండు. ఎవడు నష్టపోతాడు? తెలంగాణ పరిస్థితి రెండింటికి చెడ్డ రేవుడవుతుంది.
హరీశ్ రావు వ్యాఖ్యలపై స్పందించిన రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అబద్దాలతో ప్రజా ప్రభుత్వాన్ని బద్నాం చేసేలా మాట్లాడుతున్నారని ఆక్షేపించారు. తెలంగాణ రాష్ట్ర నీటి హక్కుల విషయంలో కాంగ్రెస్ సర్కారు రాజీపడే ప్రసక్తే లేదని ఉత్తమ్ కుమార్ రెడ్డి పునరుద్ఘాటించారు. నాటి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే అప్పటి సీఎం కేసీఆర్ కృష్ణా, గోదావరి జలాల విషయంలో రాష్ట్రానికి అన్యాయం చేశారని ఆరోపించారు. కాంగ్రెస్ అధికారంలోకొచ్చాక సీతారామ ప్రాజెక్టుకు నీటి కేటాయింపు సాధించామని, త్వరలో సమ్మక్క సారక్కకు దక్కేలా కేంద్రంపై ఒత్తిడి తెస్తున్నామని స్పష్టం చేశారు. ఆల్మట్టి ప్రాజెక్టు ఎత్తు పెంపును అడ్డుకుని తీరుతామని ఉత్తమ్ పునరుద్ఘాటించారు.
మరి మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం బ్యారేజెస్ నుంచి ఒక్క చుక్క నీళ్లు లిఫ్ట్ చేయకుండా నిరుపయోగంగా రికార్డు స్థాయిలో వరిధాన్యం పండింది తెలంగాణలో. రికార్డు స్థాయిలో కొనుగోలు చేయబోతున్నాం. హరీష్ రావు గారు ఏదేదో మాట్లాడాడు. నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, గోదావరి జలాల విషయంలో గాని కృష్ణా జలాల విషయంలో గాని తెలంగాణ రాష్ట్రానికి మోసం దగా జరిగిందంటే 10 ఏళ్ల బీఆర్ఎస్ పరిపాలనలో కృష్ణా నదీ జలాల్లో, గోదావరి నదీ జలాల్లో మన నీటి హక్కులు కాపాడే విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నేను ఇరిగేషన్ మంత్రిగా ముందుకు పోయిన విషయం తెలంగాణ ప్రజలందరూ గమనించాలి.
ఏదో బదనాం చేయాలనే విధంగా ఏదో తప్పుడు మాటలు, అబద్ధపు ప్రచారం, అవాస్తవమైన ఆరోపణలు చేస్తుండు హరీష్ రావు గారు. బంకచెర్ల ప్రాజెక్టుకి తెలంగాణ ప్రభుత్వం వ్యతిరేకం, అన్ని విధాల చర్యలు తీసుకున్నాము. ఆల్మట్టి ప్రాజెక్టు ఎత్తు పెంచడానికి మేము వ్యతిరేకం. ఏ పార్టీ ఎక్కడ అధికారంలో సంబంధం లేదు. తెలంగాణ యొక్క నీటి హక్కులు కాపాడుకోవడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ నేను కానీ పూర్తి కట్టుబడున్నాం. చాలా సమర్థవంతంగా మన వాదనలు కేంద్ర ప్రభుత్వం ముందు సుప్రీంకోర్టులో, ట్రిబ్యునల్లో వినిపించిన విషయం కూడా నేను మనవి చేస్తున్నా. ఏదో అబద్ధాలు ప్రచారం చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్నో ముఖ్యమంత్రినో బదనాం చేసే ఈ అలవాటు హరీష్ రావు మానుకోవాలని చెప్పి నేను సలహా ఇస్తున్నా.
కృష్ణా గోదావరి జలాల్లో చుక్క నీరు వదులుకునే ప్రసక్తే లేదని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు.